Hi friends, this is Radha advocate. Me husband చనిపోయిన తర్వాత మీ పూర్వీ మీ హస్బెండ్ పూర్వీకుల నుంచి వచ్చిన ప్రాపర్టీని మీ అత్తమామలు అండ్ మీ ఆడపడుచులు మీకు తెలియకుండా, మీ సంతకం లేకుండా వాళ్ళు ఆ ప్రాపర్టీని సేల్ చేశారా? మీరు వెంటనే కోర్టు ద్వారా ఆ declaration plus cancellation of sale deed plus injunction order తీసుకొని మీరు వెంటనే ఆ ఆ సేల్ని మీరు రద్దు చే- ఆ సేల్ డీడ్ని రద్దు చేసే రైట్ అయితే ఉంటుందండి. వాళ్ళకి మీ ఆ, మీ మీ హస్బెండ్కి వచ్చే ప్రాపర్టీ ప్రాపర్టీలో మీరు లీగల్ వన్, లీగల్ హెయిర్ కాబట్టి మీ హస్బెండ్కి వచ్చే వాటాను మీకు, మీ పిల్లలకు మీ షేర్స్ మీకు ఇచ్చిన తర్వాతనే రిమైనింగ్లో వాళ్ళ షేర్స్ వాళ్ళకి అమ్ముకునే రైట్ అయితే ఉంటుందండి. అంతేకాని మొత్తం ప్రాపర్టీని వాళ్ళు అమ్ముకునే రైట్ అయితే వాళ్ళకి ఉండదు. సో మీరు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటే వెంటనే సివిల్ ఒక మంచి అడ్వకేట్ ద్వారా సివిల్ సూట్ అనేది ఫైల్ చేపించుకోండి. వెంటనే declaration plus cancellation of sale deed plus injunction order ద్వారా మీ వాటాని, మీ షేర్ని మీరు ఓ, చట్టబద్ధంగా మీ వాటాని మీరు ఇప్పించుకునే రైట్ అయితే ఉంటుంది. కాబట్టి మీ షేర్ని మీరు తీసుకోండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.